హాయ్ గాయ్స్, ఇది మా పొలం. మాది దొబ్బుతున్నాం ఇవాళ. చెట్లు ఉంటే మామిడి చెట్లను వీకేసిండు. నా చెట్లు మొత్తం బయట పడేస్తుండు. పక్కది మామిడి తోట. ఆ పొదలు పొదలల్లో ఒత్తుతుండు. సరిపోద్ది సరిపోద్ది. బండ మీద పడ్డాది. వచ్చేసి అక్కడ కట్ట మట్ట తీస్తుండు. అక్కడ పొక్కున్న ఆ పొక్క ఉడుపుతాండు. అటు మొత్తం వాగే. వచ్చేసి ఫోర్ వీలర్స్ నడుపుతాండు ఇప్పుడు. కొంచెం సమానం లేదు కాబట్టి. మట్టి మాత్రం బ్లేడ్ నిండా పడతాండు. అది వేరే లెవెల్లో పోతాండు. ఇప్పుడు తక్కువ సాలేసి తీస్తుండు.
ఇవాళ వచ్చేసి మబ్బు మబ్బు అయితే అయింది. ఇద్దరు గడ్డ వస్తుంది, అందుకనే వెనక మడికి ఒకటి అవుతుంది ఎప్పటికీ. ఇబ్బంది ఇబ్బంది. టైర్ చూడడానికి ఎట్లా తిరుగుతుంది ఒకటే ఇక్కడ గడ్డ వచ్చి గడ్డ రాకుండా దున్నాలి. ఎక్కువ గడ్డలు వస్తాను, అందుకని వెనక మోడికి వస్తాను. చూపిస్తాను చూపిస్తా. మధ్యలో ఇట్లా వస్తాను, ఇట్లా వస్తే గడ్డ వచ్చింది అన్నట్టు. క్లారిటీ చూపిస్తాను. అట్లా తట్టుకుంటుంది, తట్టుకున్నప్పుడు లేపినప్పుడు గడ్డ వస్తుంది. అవుతుంది. మూడు వచ్చేసి ఎంతసేపు పట్టుకెళ్ళి దున్నిండు. తర్వాత ఇటు దున్నేసి అక్కడ దున్నుతాను. ముందు మీందో వేద్దామని అన్న వాళ్ళు ఇటుకెళ్ళి రా అని చెప్పిన, మళ్ళీ అక్కడ దున్నుతాను. అటు పక్క ఫామ్ ఆయిల్ తోట, అది కూడా అని చూపిస్తా. కానీ ఇక్కడ చూడండి, ఆ పక్క దొయ్యల నీళ్ళు ఈ దొయ్యలకు రావాలని అట్లా చేస్తుండు. ఇది ఫామ్ ఆయిల్. ఇది కట్ట అల్లంచాలి ఇటు నీళ్ళు వస్తాయని ఇలా కట్ట పోసాం. చెట్లు మొత్తం అటు మామిడి తోట. ఇది మా పొలం. ఇప్పుడు దొయ్య మాత్రం ఇలా అయింది. ఇంకా కట్టా పెట్టలేదు. కట్టా పెడితే చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఎలా ఉండను, ఇప్పటికిప్పటికి బాగా చేంజ్ అయిపోయింది. ఇలా ఉండే ఇలా అయిపోయింది.